గాంధారి గర్భం ధరించింది. హస్తినాపురమంతా ఆనందించింది. కాని రోజులు గడిచాయి, నెలలు గడిచాయి, ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, ఇంకా పిల్లవాడు పుట్టలేదు. మరోవైపు కుంతి మాద్రికి ఐదుగురు బిడ్డలను జన్మనిచ్చారు. ఆ మాట విన్న గాంధారికి ఇంకా కోపం ఎక్కువైంది. కోపంతో, బాధతో గాంధారి తన పొట్టను బలంగా కొట్టుకుంది. అదే సమయంలో పెట్టెలా కనిపించే ఒక పెద్ద మాంసపు గడ్డ బయటపడింది. ఆమె దాన్ని చూసి షాక్ అయింది. ఇదేమిటి, పిల్లాడెక్కడా అని ఆశ్చర్యపోతుంది. తరువాత వ్యాసుడు వచ్చి ఆ గడ్డను పరిశీలించారు. అతను గాంధారితో ఇలా అన్నాడు, చింతపడకు గాంధారి, ఈ మాంసపు గడ్డలోనే నీ వంద మంది కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. అతను ఆ గడ్డను నూట ఒక్క ముక్కలుగా కట్చేశాడు. వ్యాసుడు హస్తినాపుర రాజభవనంలో నూట ఒక్కను మట్టి పాత్రలు సిద్ధం చేయమని చెప్పాడు. తరువాత ప్రతి మాంసపు ముక్కను ఒక్కో పాత్రలో పెట్టారు. వాటిని నెయ్యి, ఔషధాలు, పవిత్ర జలాలు నింపి మూతపెట్టారు. పాత్రలను చల్లని, స్వచ్ఛమైన చీకటి గదిలో పెట్టి ప్రత్యేక వ్రతాలు చేశారు. కొన్ని వారాల తర్వాత కుండలు ఒక్కొక్కటిగా తెరుచుకున్నాయి. మొదట పుట్టింది దుర్యోధనుడు. దుర్యోధనుడు అతను పుట్టిన క్షణంలోనే ఆకాశంలో గర్జన, భూమి స్వల్పంగా కంపించింది. జంతువులు అల్లాడాయి. ఇది శకునాల ప్రకారం అశుభ సూచన. తరువాత దుశ్శాసనుడు పుట్టాడు. అలా తొంభై ఎనిమిది మంది అన్నదమ్ములు పుట్టారు. చివరి పాత్ర తెరవగా దుశ్శల ఒక్క కుమార్తె జన్మించింది. పుట్టిన వంద మంది బిడ్డలను కౌరవులు అంటారు. మరోవైపు పాండురాజు తన కుమారులతో అడవిలో సంతోషంగా ఉన్నాడు. ఒకరోజు అడవి మధ్యలో పాండురాజు అకస్మాత్తుగా మరణిస్తాడు. ఆ మరణం ఎలా జరిగిందో తరువాత భాగంలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.